ఇన్లైన్ క్లోరినేషన్ సైంటిఫిక్ గా మంచి రిజల్ట్ వస్తుందని కాకినాడ జిల్లా కలెక్టర్ సూచనల మేరకు వాటర్ ట్యాంకులకు నీళ్లు తోడే మోటార్ల వద్ద వేయించిన ఇన్లైన్ క్లోరినేషన్ పనితీరును పెదపూడి మండలంలో డిప్యూటీ ఎంపీడీఓ ఎంఎస్ఎన్ రెడ్డి స్వయంగా పరీక్షించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కరకుదురు గ్రామ పంచాయతీలో వేయించిన ఇన్లైన్ క్లోరినేషన్ పనితీరు స్వయంగా పరీక్షించి పంచాయతీ కార్యదర్శి ప్రసన్నాంజనేయులు మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్ వారి సహాయకులు అప్పల్ రాజుని, సచివాలయ సిబ్బందిని, ట్యాంక్ వాచర్ని ప్రత్యక్షంగా అడిగి తెలుసుకొని స్వయంగా క్లోరినేషన్ కేక్ జంక్షన్ బాక్స్లో వేసి ఆ క్లోరినేషన్ అయిన నీళ్లు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఇన్లైన్ క్లోరినేషన్ అనేది ఈ మధ్యనే సైంటిఫిక్గా మంచి రిజల్ట్ వస్తుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. కాకినాడ అన్ని వాటర్ ట్యాంకులకు నీళ్లు తోడే మోటార్ల వద్ద ప్రత్యేకమైన లైన్ వేయించి దాని ద్వారా తోడిన మోటార్ నీళ్లను ట్యాంకులోకి వెళ్లే లైన్ జంక్షన్ బాక్స్ వద్ద ఒక ప్రత్యేక బాక్స్ను ఏర్పాటు చేసి అందులో క్లోరినేషన్ కేక్ ఉంచడం వలన వాటర్ ట్యాంకు పైకి ఎక్కి ప్రతిరోజు క్లోరినేషన్ చేయించవలసిన బాధ తప్పుతుందని, ట్యాంకు వాచర్లు మెట్ల ద్వారా పైకెక్కు సమయంలో ప్రమాదాలకు గురి కాకుండా ఇన్లైన్ క్లోరినేషన్ ద్వారా మోటార్ నుండి తోడిన నీళ్లలో ఈ క్లోరినేషన్ కేక్ ద్వారా జంక్షన్ బాక్సులో క్రింద నుండే వేసుకునే సౌలభ్యం ఉన్నందున ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. తద్వారా పైప్ లైన్ ద్వారా సురక్షితమైన క్లోరినేషన్ నీళ్లు ప్రజలు పొందుతారని తెలియజేశారు. దాదాపు మండలంలో అన్ని వాటర్ ట్యాంకులకు inline chlorination system RWS engineer Gangadharam ద్వారా ఏర్పాట్లు జరిగాయని డిప్యూటీ ఎంపీడీఓ ఎస్ఎన్ రెడ్డి తెలియజేశారు. అలాగే ఒక కేక్ వచ్చి 9 లక్షల లీటర్ల నీటికి క్లోరినేషన్కు ఉపయోగపడుతుందని కార్యదర్శి ప్రసన్నాంజనేయులు తెలియజేశారు. కార్యదర్శులందరూ కూడా ఈ క్లోరినేషన్ కేకులు ట్యాంకు వద్ద ఇన్లైన్ క్లోరినేషన్కు వాడాలని డిప్యూటీ ఎంపీడీఓ ఎంఎస్ఎన్ రెడ్డి ఆదేశించారు.
గారు, ఇప్పుడు ఈ క్లోరినేషన్ సంబంధించినటువంటి కేకులు బహుశా బ్లీచింగ్ తదితర వాటితో ఉంటాయి. ఇప్పుడు ఎక్కడ కొంటున్నారండి మీరు?
కాకినాడ నుంచి కొంటున్నాం సార్. ఇది కాకినాడలో
మరి ఇక్కడ ఇది దీంట్లో వేస్తున్నాం. ఎన్ని రోజులకి మనకి ఇది వాటర్ తో 9 లక్షల లీటర్లకి ఈ ఒక్క కేక్ వస్తుంది.
9 లక్షల లీటర్లు వస్తుంది సార్ ఇది. ఒక కేక్ వస్తుంది సార్.
ఇదిలా వేసేటువంటి ఇది మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం టెస్ట్ చేసుకుని కొత్తది వేసుకోవాలి.
మళ్ళీ కొత్తది వేస్తాం సార్. 7 రోజులు ఇంచుమించు 9 రోజులు ఆ టైము 7 నుంచి
7 are 9 డేస్కి ఇది క్లోరినేషన్ జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉంటుందండి ప్రజలకి.
బాగుంది సార్. వాటర్ చాలా
అంటే సఫిషియెంట్ గా వెళ్తుంది, తక్కువ ఎక్కువ కాకుండా. 2.5 ఉంటుందండి పీపీఎం అవన్నీ.
2.5 ppm లోపలనే ఉంటుంది సార్.
వెరీ గుడ్ సార్, బాగా చేస్తున్నారు. మన మండలం అంతా ఇలాగే చేస్తున్నారండి. Thank you, thank you very much అండి. ఇలాగే మనం ప్రజల ఆరోగ్యాలకి ఆ త్రాగునీటి సురక్షంగా మనం పంపించడానికి ఇవి సులువైన మార్గం. ట్యాంక్ ఎక్కి వరకు ముసలోళ్ళు పడిపోయే ప్రమాదాలు లేకుండా ఈ కొత్త టెక్నాలజీ ఇన్లైన్ క్లోరినేషన్ ప్రకారం మనం ఎలా చేయించడం, మన మండలం అంతా ఎలా ఉండటం మనకు గర్వకారణం అండి. చక్కగా మాత్రం ఈ ట్యాబ్లెట్స్ మెయింటైన్ చేయాలండి మనం. Thank you అండి, thank you very much sir, congratulations.